ప్రభు నామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈ దినం వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం స్తోత్రం నాయన. గొప్ప దేవుడుగా, మా తండ్రిగా, మా ప్రభువుగా, మా రక్షకుడిగా, మాకు చాలిన దేవుడిగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు నాయన. మీ వాక్యం ధ్యానించుచుండగా మీ సహాయం అనుగ్రహించండి. మీ వాక్కు చేత మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. నిర్గమకాండము 16వ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనం నుంచి 5 వచనాలు చూసుకుందాము. తరువాత ఇశ్రాయేలీయుల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల 15వ దినమున ఏలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ రెండవ వచనం. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. మూడవ వచనం. ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకొని కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినునప్పుడు యెహోవా చేతి వలన ఏల చావకపోతిమి? ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మను అక్కడి నుండి తోడుకుని వచ్చితిరని వారితో ననగా. నాలుగో వచనం. యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి నీ కొరకు ఆహారమును కురిపించెదను. వారు నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి భత్యమో ఆనాడే కూర్చుకొనవలెను. ఐదవ వచనం. మరియు ఆరో దినమున వారు తెచ్చుకొనిన దానిని సిద్ధపరచుకొనవలెను. వారు దినదినమున కూర్చుకుని దానికంటే అది రెండింతలై ఉండవలెను. మంచిదండి. ఈ 5 వచనాల్లో మనం చూస్తే ఇశ్రాయేలీయులు సమాజం అంతా కూడా ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన నెల రెండవ నెల మొదలుకొని 15వ నెల దినమున 15వ దినమున ఏలీమునకు సీనాయికి మధ్యనున్న సీను అరణ్యానికి వచ్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. అక్కడ ఏమైంది అని మనం చూసినట్లయితే ఆ సమాజం అంతా కూడా ఆ అరణ్యములో మరి అహరోను మోషేల మీద సనిగినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇంకా మనం చూస్తే ఈజిప్టు దాస్యత్వం నుంచి తాము అనుభవించిన కష్టాలు సంగతి అంతా మర్చిపోయారండి. ఎప్పుడైతే కొన్ని దినాల ప్రయాణం కొనసాగిందో అరణ్యములోనికి ఎర్ర సముద్రము దాటి అక్కడి నుంచి మరి వారు ఏలీము నుంచి ప్రయాణమయ్యి వారు సీనాయికి వచ్చిన తర్వాత సీను అరణ్యములోనికి వచ్చిన తర్వాత ఏలీమునకు సీనాయికి మధ్యనున్న సీను అరణ్యములో వారు ఉన్నప్పుడు వారు ఐగుప్తులో చేసిన బానిసత్వాన్ని అంతటిని కూడా వారు మర్చిపోయినట్లుగా ఇక్కడ మనం వాక్యం చూస్తూ ఉన్నాం. అందుని బట్టి వారు ఏం చేస్తున్నారంటే భోజనం మీదే వారి మనసంతా ఉన్నట్లు ఇక్కడ వాక్య భాగం మనకి తెలియపరుస్తుంది. ఈజిప్ట్ నుంచి తెచ్చుకున్న ఆహార పదార్థాలు అయిపోయాయి. వారున్నది ఎడారి ప్రదేశములో సీనాయి దీపకల్పము దగ్గర దాదాపు 12,000 చదరపు మైళ్ళ విస్తీర్ణం గలదిగా ఆ ప్రాంతం కనబడుతూ ఉంది. అదంతా పచ్చదనం లేని పర్వతాలు, రాళ్ళు, రప్పలు నిండిన ఇసుక ప్రదేశం. మైదానం అంటే ఇలాగే ఉంటుందని మనందరికీ తెలిసింది. ఎడారి ప్రాంతాల్లో ఏమేమి ఉంటాయో అవన్నీ అక్కడ ఉన్నాయి. పర్వతాలు, రాళ్ళు, రప్పలు నిండిన ఇసుక ప్రాంతంగా ఇక్కడ కనిపించేటప్పటికీ ఇక వారు మోషే అహరోనులపై సనగటం అనేది జరిగింది. అప్పుడు అక్కడక్కడ కనిపించే సెలయేరులో వర్షం పడితేనే కానీ నీళ్లు ఉండవన్నమాట. వర్షం చాలా అరుదుగా మరి ఎడారి ప్రాంతాల్లో పడుతుంది. అక్కడక్కడ ఊటలు, ఫలవంతమైన చిన్న చిన్న ప్రదేశాలు ఉన్నాయి. అలాంటి చోట్ల మాత్రం మందలు త్రాగటానికి చాలనంత నీరు, మేయటానికి గడ్డి ఉంటాయని మనం చూడవచ్చు. అయితే ప్రయాణంలో ఉన్న 20 లక్షల మంది జనానికి సరిపోయిన నీరు, ఆహారము ఎక్కడ దొరుకుతుంది అని వారి ఆలోచనలో పడిపోయినట్లుగా మనం చూస్తున్నాం. భయంకరమైన మహా ఎడారిలో వారు ఉండటము కొంత భాగాన్ని మనం చూడవచ్చు. ద్వితీయోపదేశకాండము 1:19 చూస్తే, మనము హోరేబు నుండి సాగి మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు మీరు చూసిన ఘోరమైన మహారణ్యములో నుండి వచ్చి అమోరీయుల మన్యపు మార్గమున కాదేశు బర్నియాకు చేరితిమి. చూసారా, ఎలాంటి అరణ్యం అంటే అది మహా అరణ్యము, ఘోరమైన మహా అరణ్యం అని ఇక్కడ రాయబడ్డ అలా వర్ణించటం మనము చూస్తూ ఉన్నామన్నమాట. పంట భూములు పారే నదులు, కాలువలు లేని ఆ పాడైన నిర్జన ప్రదేశాన్ని చూసి ఆకలి చావు తమ కోసం పొంచి ఉన్నట్లు ఇశ్రాయేలీయులకి అనిపించినట్లుగా మనం చూడవచ్చు. వారు దేవుని ప్రేమను అక్కడి వరకు వారిని తీసుకువచ్చినది దేవుడే అన్న సంగతిని వారు మర్చిపోయినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. వారి యొక్క అపనమ్మకము మనుషులకు వారి కష్టాలు తప్ప మరి ఏది కనిపించకుండా చేస్తుందని ఇక్కడ మనం చూడవచ్చు. దేవుడు వారిని ఎంతో ప్రేమతో వెలుపలికి నడిపించి వారిని కాపాడుచు మరి ఈ యొక్క సీనాయి అరణ్యం వరకు తీసుకొచ్చిన తర్వాత కూడా వారు ఏం చేస్తున్నారంటండి, దేవుడు చేసిన వాటిని అన్నిటినీ మర్చిపోయి వారు మోషే అహరోనులపై సనిగినట్లుగా ఇక్కడ మనము ఈ యొక్క వాక్య భాగంలో చూస్తున్నాం. 6 నుంచి 10 వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా మీద మీరు సనిగిన సనుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఎపాటి వారము, మా మీద సనగనేలా అనిరి. మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున సాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను మీరు ఆయన మీద సనుగులను యెహోవాయే వినుచుండగను మేము ఎపాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే గాని మా మీద కాదనెను. ఇక్కడ మనం చూస్తే చూసారా, వీరు అంతా మర్చిపోయి మరి మోషే అహరోనులపై సనిగినప్పుడు మోషే అహరోనులు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మీరు మా మీద సనగలేదు, మీరు దేవుని మీదే సనుగుతున్నారు. దేవుని యొక్క యెహోవా యొక్క మహిమను చూచి కూడా మీరు సనుగుతూ ఉన్నారు. మీరు మా మీద కాదు మీ సనుగులు, మీరు దేవుని మీదే సనుగుచున్నారు. మీ సనుగులు ఎవరు వింటున్నారు? యెహోవా వింటున్నాడు అని ఇక్కడ చెప్తున్నట్లుగా మనం చూడవచ్చు. 8వ వచనంలో, మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున ఆ మాంసమును ఉదయమున సాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను మీరు ఆయన మీద మీ సనుగులను యెహోవాయే వినుచుండగను మేము ఎపాటి వారము, మీ సనుగుట యెహోవా మీదనే కానీ మా మీద కాదని. చూసారా, సనిగేది యెహోవా మీదే. దేవుడు మన కోసం ఏర్పరిచిన నాయకుల గురించి లేక దేవుని మూలముగా మనకి ఎదురైన పరిస్థితుల గురించి సనగటం దేవునికి విరోధముగా సనగటమే. అందుకే ఇది ఎంతో జాగ్రత్త పడవలసిన విషయంగా ఇక్కడ మనము రాయబడటం మనం చూస్తున్నాం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4:8లో, కాబట్టి ఉపేక్షించువాడు మనిషిని ఉపేక్షింపడు గాని మీకు తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవునినే ఉపేక్షించుచున్నాడు అని వ్రాయబడటం మనము చూస్తూ ఉన్నాం. 9-10 వచనాల్లో, అంతటా మోషే అహరోనుతో యెహోవా సన్నిధికి సమీపించిడి, ఆయన మీ సనుగులను వినునని నీవు ఇశ్రాయేలు సర్వ సమాజంతో చెప్పుమనెను. అట్లా అహరోను ఇశ్రాయేలు సర్వ సమాజంతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. 11వ వచనం, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయుల సనుగులను వింటిని. 12, నీవు సాయంకాలమున మీరు మాంసం తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడినైన యెహోవా నేనే అని మీరు తెలుసుకొందరని వారితో చెప్పాను. చూడండి, దేవుని మీద సనగటము, దేవుడు ఆ యొక్క సనుగులను వినటము జరిగిన తర్వాత మరి ఇక్కడ మాట్లాడుతున్న మాటలు చూస్తే, ఆహారమును మీరు మాంసమును తిందురు అని చెప్పటము, ఉదయమున తృప్తి చేత ఆహారం చేత తృప్తి పొందుదురని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూడవచ్చు. 13, 14 వచనాల్లో చూస్తే, కాగా సాయంకాలమున పూరేళ్లు వచ్చి వారి పాలెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఇరిగిపోయిన తరువాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలీయులు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇదేమి అని హిబ్రూ భాషలో మనం చూసి అనే అర్థమిచ్చే మాన్హు మన్నా అనే పదం దీనిలో నుండి వచ్చినట్లుగా మనము చూడవచ్చు. ఇంకా మన 16, 17 వచనాలు మనం చూసినట్లయితే, మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము ఇది ఏమి అని అడుగుతున్న ఇశ్రాయేలీయులతో మరి మోషే చెప్తున్న మాటలు, ఇది మీరు ఇచ్చిన ఆహారము, యెహోవా ఆజ్ఞాపించిందేమని, ప్రతివాడును తన వారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబంలోని తలకు ఒక్కొక్క ఓమారు చొప్పున దాన్ని కూర్చుకొనవలెను, ఒక్కొక్కడు తన గుడారములోనున్న వారి కొరకు కూర్చుకొనవలెనని చెప్పినప్పుడు తన ప్రజలకు ఆత్మ సంబంధమైన ఆహారంగా ఉండేందుకు పరలోకము నుంచి దిగువచ్చిన యేసు ప్రభువుకు ఈ మన్నా సూచనగా ఉంది. నమ్మకం ద్వారా ఆయన మరి మన ఆయన ఆహారంగా తీసుకుంటాం. అంటే ఆయనపై నమ్మకం ఉంచి ఆయన రక్షకుడిగా స్వీకరించి ఆయన గుణ విశేషాలను, ఆశ్చర్యకార్యాలను శిలువపై మన కోసం ఆయన చేసిన దాన్ని ధ్యానిస్తూ ప్రార్థన ద్వారా ఆయనకు చేరువవుతూ మనము అనుదినము జీవితంలో ఆయన నుంచి బల ప్రభావాలను పొందుతూ ఉండాలని దేవుడు కోరుచూ ఈ ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక 10:3 చూస్తే, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. చూడండి, వారు అందరూ కూడా ఒకే ఆహారాన్ని భుజించినట్లుగా ఇక్కడ మనము చూస్తున్నాం. 19వ వచనం, మరియు మోషే దీనిలో ఏమీ ఉదయం వరకు ఎవరును మిగుల్చుకొనకూడదని వారితో చెప్పెను. అయితే వారు మోషే మాట వెనుక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకొనగా అది పురుగు పట్టి కంపుకొట్టెను. మోషే వారి మీద కోపపడగా 21వ వచనం, వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకొనిరి, ఎండ వేడిమికి అది కరిగెను. ఇక్కడ మనం చూస్తే చూడండి, ఆ ఇంటి వారికి సరిపడగా ఆహారాన్ని కూర్చుకొనండి అని చెప్తే, అంతేకాదు ఒక్క ఓమారు మాత్రమే మీరు కూర్చుకోవాలని చెప్పినప్పుడు ఆ ప్రజలు ఏం చేశారో చూడండి. వారు మరి మోషే యొక్క ఆజ్ఞను పాటించకుండా వారు ఏం చేశారంటే వారు ఎక్కువ కూర్చుకున్నట్లుగా ఇక్కడ లేఖనం తెలియపరుస్తుంది. అందుని బట్టి అది ఏమైపోయిందంటే అండి, ఎక్కువగా కూర్చుకున్న వాడికి ఎక్కువగా లేదంట, తక్కువ చేసుకున్న వాడికి తక్కువ కూర్చుకున్న వాడికి తక్కువ కూడా కాలేదంటండి. అంతేకాదు, వారు కూర్చుకున్నది ఉదయానికి ఏమైపోయిందంటే అండి, కుళ్ళిపోయిందని, కంపు కొట్టిందని, పురుగు పట్టిందని ఇక్కడ రాయబట్టు. దేవుని మాటను తేలికగా తీసుకుని మరి వాటిని పాటించకపోతే మరి ఎలాంటి స్థితిలోనికి వెళ్ళిపోతారంటే పురుగు పట్టి కంపు కొట్టే స్థితిలోనికి వెళ్ళిపోతారని మనం చూడవచ్చు. అటువంటి ఇశ్రాయేలీయులపై మోషే కోప్పడినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. 21, 22, 23 వచనాల్లో మనం చూస్తే, వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనముకు తగినట్టుగా కూర్చుకునిరి, ఎండ వేడిమికి అది కరిగెను. ఆరో దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమోరుల చొప్పున రెండింతల ఆహారం కూర్చుకునేటప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. చూడండి, మరోసారి ఈ సులభమైన ఆదేశాన్ని పాటించలేకపోయినట్లుగా ఇది రెండవసారి మనం చూడవచ్చు. ఈ ఇశ్రాయేలు వారి మానవపరమైన బలహీనతల్లో వారికి ఉన్నట్లుగా మనము గమనించగలం. దేవుడు ఆత్మీయమైన ఆహారాన్ని ఇస్తూ వారిని ఆహారం చేత తృప్తిపరుస్తున్నప్పటికీ కూడా వారి మానవ స్వభావం అనేది వారిలో నుంచి మరి పోయినట్లుగా ఇక్కడ కనబడటం లేదు. అందుకని మానవుని యొక్క బలహీనతలు దేవునికి తెలుసని ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా మనం చూస్తే 24, 25 వచనాల్లో మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దానిని ఉంచుకొని అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. చూడండి, ఆరో దినాన్ని రెండింతలు కూర్చుకున్నప్పుడు అది మాత్రము ఏమవ్వలేదంటే అండి, కంపు కొట్టలేదు, పురుగు పట్టలేదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ కనుక వారు ఆ ప్రకారంగా చేసినప్పుడు పురుగు పట్టలేదు, కంపు కొట్టలేదు. దేవుడు శక్తి గలవాడని దీన్ని బట్టి మనము తెలుసుకుంటూ ఉన్నాం. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. ఆయన మాట వినటమే మనం చేయవలసిందని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. 25, 26, 27 వచనాల్లో మోషే నేడు దాని తినుడి, నేటి దినమున యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు, 6 దినములు దాన్ని కూర్చుకొనవలెను, విశ్రాంతి దినమున అనగా 7వ దినమున అది దొరకదనెను.
అట్లు జరిగెను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దాన్ని కూర్చుకొనగా వెళ్ళగా వారికి ఏమీ దొరకకపోయెను. 28వ వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ళ వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడవనొల్లరు? 29వ వచనం. చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరో దినమున 2 దినముల ఆహారం మీకు అనుగ్రహించుచున్నాడు. ప్రతివాడును తన తన చోట నిలిచి ఉండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోట నుండి బయలు వెళ్ళకూడదనెను. కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి. ఇశ్రాయేలీయులు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన ఆపోపము వలె ఉండెను. 32వ వచనం. మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకు ఇచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచినట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానిలో ఒక ఓమేరు పట్టు పాత్రను నింపుడనెను. ఇక్కడ దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా ఎలా చెప్తే అలా చేసి దేవుని యొక్క మరి ఘనత మహిమను వారు అక్కడ చూసినట్లుగా మనం చూడవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:4లో అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. ఆ మందసములో మన్నా గల బంగారు పాత్రయు చిగురించిన అహరోను చేతికర్రయు నిబంధన పలకలను ఉండెను. చూడండి, ఈ మన్నా దేవుని యొక్క మందసానికి గుర్తుగా మనకి ఇక్కడ కనబడుతుంది. ఆ యొక్క మన్నాను వారు తిన్నారు గనుక ఆ మన్నా దేవుని యొక్క మందసములో దేవుడే ఇచ్చిన ఆహారంగా మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తే 33, 34, 35 వచనాలు మనం చూస్తే 36 వచనాల వరకు, కాబట్టి మోషే అహరోనుతో నీవు ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచుమనెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాన్ని పెట్టెను. 35వ వచనం. ఇశ్రాయేలీయులు నివసించవలసిన దేశమునకు తాము వచ్చు 40 ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ యొక్క మన్నాను ఇశ్రాయేలీయులు ఆహారంగా తీసుకున్నట్లుగా చూస్తున్నాము. ఈ ఆహారాన్ని మరి మందసములో కూడా పెట్టినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ ఆహారం ఎన్ని సంవత్సరాలు తిన్నారంటండి? మరి కనాను దేశానికి పొలిమేరల వరకు చేరే వరకు కూడా ఈ ఆహారం వారికి దొరికినట్లుగా మనం చూస్తున్నాం. ఈ 40 ఏండ్లు మన్నానే తిన్న ఇశ్రాయేలీలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నారు. 36వ వచనములో ఓమేరు అనగా ఏఫాలో దశమ భాగము. ఇక్కడ మనం చూస్తే అపోస్తల కార్యం 13:18లో ఇంచుమించు 40 ఏండ్ల మట్టుకు అరణ్యములో వారి చేష్టలను సహించెను. చూసారండి, దేవుడు వారి యొక్క చేష్టలను ఎన్ని సంవత్సరాలు అంటే అండి 40 సంవత్సరాలు ఇశ్రాయేలీల యొక్క చేష్టలన్నిటినీ కూడా దేవుడు సహించినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10:3 మనం చూస్తే అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. మన్నా అనేది ఆత్మ సంబంధమైన ఆహారంగా మనం చూస్తున్నాం. ఈ ఆహారాన్ని ఇశ్రాయేలీలందరూ కూడా భుజించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండం 8:3-2 చూస్తే అక్కడ ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని మీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించను. చూసారా, ఇశ్రాయేలీలను దేవుడు మరి ఎందుకు ఆకలి కలుగజేశారు అని మనం చూసినట్లయితే వారిని అణిచి వారికి ఆకలి కలుగజేయటానికి వారిని అణిచినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా వారి పితరులను వారిని మన్నా చేత వారిని పోషించినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. 2వ వచనంలో మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములోనున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును అరణ్యములో ఈ 40 సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గం అంతటిని జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు మనల్ని పరీక్షించినప్పుడు ఆ పరీక్షల్లో గెలవాలి అనే ఉద్దేశమే దేవునిది. అయితే ఇశ్రాయేలీలను పరీక్షించదలిసి పరీక్షిస్తాడు కానీ దేవుడు మరణానికి మాత్రము అప్పగించడు. కానీ వారికి ఆహారాన్ని ఇచ్చాడు, వారిని పోషించాడు. వారు మన్నాను తిని కూడా ఏం చేశారంటే అండి, దేవునిపై సనిగారు. నిజంగా దేవుని యొక్క ఉద్దేశం ఎంత గొప్పదో చూడండి. దేవుడు మన్నాన్ని ఇచ్చి వారిని ఆ యొక్క మార్గం అంతటిని నడిపించినట్లుగా చూస్తున్నాం. మరి అటువంటి ఆహారం ఇచ్చినప్పటికీ ఇశ్రాయేలీలు దేవునిపై సనిగిన సనుగును దేవుడు విన్నట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ఈజిప్ట్ ఈ యొక్క ఇశ్రాయేలీలు ప్రజలు ఐగుప్తుని విడిచిపెట్టినప్పుడు వారికి ఆహారము సామాగ్రి ఇవ్వబడటం అనేది జరిగింది. ఆ తర్వాత వారు మార్గం మధ్యములో ఉన్నప్పుడు దేవుడు వారికి మన్నాను ఇచ్చినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఆ మన్నాను తిన్నవారు మరి విశేషముగా వారు మరి దేవునిపై సనిగినట్లుగా కూడా మనము చూస్తున్నాం. మన్నా తిన్నప్పటికీ కూడా దేవునిపై సనిగిన ప్రజలుగా ఇశ్రాయేలీయులు ఉన్నారు. ఇంకా అంతేకాకుండా మన్నాను వారు ఏం చేస్తారంటండి, భద్రపరచుకోవాలని 6వ దినము 7వ దినం తినటానికి మన్నాను వారు సమకూర్చుకుని వాటిని భద్రపరచుకోవాలని ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. మనం ఎప్పటికీ ఆకలితో ఉండము మరియు మనం ఎప్పటికీ చనిపోము. దేవుడు మనతో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మనం ఆయన మన హృదయాలలో నిండుగా మరియు సంతోషంగా ఉండగలిగేలా యేసు ప్రభువుని బాగా అర్థం చేసుకోవటానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోవాలి. నిజంగా దేవునిపై ఆధారపడినప్పుడు వారు ఏది చేసినా కానీ మరి అది దేవునికి ఇష్టకరంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మనము కూడా మరి దేవుని వాక్యాన్ని ప్రతిదినము భుజిస్తూ మనం దేవునిపై ఆధారపడి దేవుని వాక్య ప్రకారం జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. అటువంటి భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం స్తోత్రము నాయన. నాయన, ఇశ్రాయేలీయులను అరణ్యములో మన్నా చేత పోషించారు నాయన. నేటి దినాలలో ప్రభా నీ ప్రజలమైన మాతో ప్రభా మీ వాక్యం ద్వారా మాట్లాడుచు మమ్మల్ని పోషిస్తున్నందుకు, మమ్మల్ని కాపాడుచున్నందుకు, మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్.